Welcome to 7 News Telugu. నేను సుధా. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
నాగలాపురం మండలం పరిధిలోని వెల్లూరు హరిజనవాడలో సత్యవేడు సర్కిల్ ఇన్స్పెక్టర్ దివాకర్ రెడ్డి ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బందులు శనివారం తెల్లవారుజామున కార్డన్ సెర్చ్ నిర్వహించారు. గ్రామంలోని ప్రతి ఇల్లు తనిఖీ చేశారు. ప్రజలు వాహనాల వివరాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో సీఐ దివాకర్ రెడ్డి మాట్లాడుతూ వాహనాలకు అన్ని రికార్డులు ఉండాలని స్పష్టం చేశారు. SI Obaiah, Satyavedu SI Veeranjaneyulu, Varadayyapalem SI Pratap పాల్గొన్నారు.
ఈ ఎలక్షన్ కౌంట్ కదా, ఎలక్షన్ కౌంట్కి సంబంధించినటువంటి దాన్ని ప్రశాంతంగా మేము నిర్వహించే దానికోసం ఎలాంటి అసాంఘికమైనటువంటి చర్యలు పాల్పడకుండా, కొత్త కొత్త వ్యక్తులు వచ్చి ఇక్కడ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేయకుండా నివారించే దానికోసం ఈ చర్యలు చేపట్టాం. ఇంకా ఈ ముమ్మరం చేస్తాం. ఎలక్షన్ కౌంటింగ్ తర్వాత కూడా ఎలాంటి కొత్త వ్యక్తులను ఈ ఏరియాలో తిరిగి ఏదైనా అల్లర్లు చేసే ప్రయత్నం కానీ ఏదైనా దానికైనా కూడా చెక్ పెట్టాం.